భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం తోగ్గూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల వలస ఆదివాసీ గ్రామం టేకులపల్లి గ్రామాన్ని పినపాక ఎంపీఓ ఐదు కిలోమీటర్లు నడిచి అక్కడ గల సమస్యలను ఆయన పరిశీలించారు. అనంతరం అక్కడ గల అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. అంగన్వాడీ టీచర్ చంద్రకళ అందిస్తున్న పౌష్టికాహారాన్ని ఆయన పరిశీలించి ఈ సందర్భంగా అభినందించారు. ఐదు కిలోమీటర్లు నడిచి వచ్చి ఇక్కడ పిల్లలకు పౌష్టికాహారం, విద్య అందించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట స్థానిక సెక్రటరీ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
చేసావా? చేయాలన్నా ఇంకా చేయలే, చేయాలి.
చేస్తా సార్ ఇప్పుడు పోయి చేస్తా.
నీ పేరమ్మా?
చంద్రకళ సార్.
Very good. నిన్ను చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నా. నీలాంటి టీచర్లు సమాజానికి అవసరం. నీలాంటి టీచర్లు సమాజంలో ఉంటే పిల్లల భవిష్యత్తు బాగుపడుద్ది, డిపార్ట్మెంట్ కూడా మంచి పేరు వస్తుంది. Very good. నీకు నమస్కారం చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళకి నువ్వు సర్వీస్ ఇస్తున్నావు అని అంటే నువ్వు చాలా గొప్పదాన్ని. ఓకేనా?